No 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 no, please no, please please Manish bro, please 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 please.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది. ఉన్న
ఇన్సైడ్ నిజంగా ఉండాలండి. కాదు కాదు, I just don't want to stay in this house. నిజంగా
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య.
మీకు తెలియదు అసలుకి, మీకు తెలియదు.
నీకు తెలియదురా, ఏలు ముద్రలు అంటుకురా.
అవును అవును.
ఎందుకలా ఉన్నారు?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
సార్ మీకు తెలియంది ఏమీ లేదు, మీకు అన్నీ తెలుసు. చూస్తా.
హరీష్.
చెప్పండి సార్.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి, నువ్వు దెంగి.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
Thank you very much. మీ
ఆ మాట ఎవ్వరు వినట్లేదు. ఒక డిసిప్లిన్ పెడతాము.
ఇది నా మాట, నా మాటే శాసనం.
అన్నాడే ఆటో అప్పారావు, పిపి పిపి అన్నాడే scooter Subbarao.
One by one. Is this yours? Is this yours? Pick it up. That is what I want to do. I don't want to pick it up.
ఏంటి మేడం నాకు ఈ గోల?
అది ఆరెంజ్ కాదేమో.
ఇటు అంటున్నావేంట్రా? Over action.
Work ఉన్నప్పుడు మేము కిచెన్ వర్క్ చేసేసుకొని బయటకు వెళ్ళిపోతాం. మీరు లేచే వరకు నాకేం వర్క్ లేదు కదా, ఇక్కడ కళ్ళు కనపడలేదా అది ఇది అని అంటే.
Cool cool cool
లేదు.
కూల్ రాకీ.
అది కాదు నాకా.
నేను ఒకటైతే మనం చెప్తా, మేమంటే మొఖం కడుక్కుని వస్తాడు, నువ్వంటే మేకప్ వేసుకుని వస్తాడు.
తప్పే ఉందండి, ఈ పిల్లవాడు ఆ పెద్ద ఆవిడకి హెల్ప్ చేస్తే తప్పే ఉందంట.
కష్టసుఖాల్ని పంచుకున్నాడు. పెద్ద మనసుతో భర్త లేని ఆ పెద్ద ఆవిడ్ని కట్టుకుని ఆవిడకు జీవితం ప్రసాదించాలనుకోవడం తప్ప.
ఏ ముసలోడా ఉడువు.
ముసలిదాన్ని ఆ ఊడ్స్తా ఆగు.
ఉడువు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
బొగ్గల్లో పెట్టుకొని భలే తింటున్నావు తన్ను, సో క్యూట్.
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
రీతును మిస్ అవుతున్నాను అబ్బా నేను. నాతో ఈ మధ్య సరిగ్గా తిరగట్లేదు, నాతో సరిగ్గా తినట్లేదు. తనుజ ప్లీజ్ నడుంగిల్లకు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
ఆటలాగా ఉందా ఏంటి నీకు?
ఫేస్
గొప్ప ఫేస్ మరి.
ఎందుకు నడుంగిల్లుతావు? ఇది పెద్ద టీవీలో వచ్చింది. వెళ్తా వెళ్తా నడుంగిల్లు వెళ్తే ఏమనుకుంటారు చూసే వాళ్ళు?
ఫస్ట్ థింగ్ నడుమ ఎక్కడ ఉందో చూపించు.
ఇంత ఎంత ఉంది
అది నడుమా?
ఉడుము అనుకున్నావు.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
నేను 100 చెడు గుణాలు ఉన్న ఒక మనిషిలో ఒక్క మంచి గుణం ఉన్నా దాన్ని ఫోకస్ చేసుకుని నేను ట్రావెల్ స్టార్ట్ చేస్తాను ఆ వ్యక్తితోటి. ఎందుకంటే
అనంతమైన ప్రేమని మర్చిపోలేను. Thank you. Good night.